భారతదేశ గౌరవనీయ రాష్ట్రపతి గారు దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది సీనియర్ సిటిజన్స్ మరియు విశ్రాంత పెన్షనర్ల కోసం ఒక అద్భుతమైన మరియు మనసును హత్తుకునే శుభవార్తను అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రకటన ముఖ్యంగా తమ జీవితాంతం దేశ సేవలో లేదా కుటుంబ పోషణలో కష్టపడి ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్న వృద్ధులకు ఒక గొప్ప వరంగా మారనుంది. వృద్ధాప్యంలో ఎదురయ్యే ప్రధాన సమస్యలైన ఆర్థిక ఇబ్బందులు మరియు శాశ్వత విముక్తి కలిగించడమే లక్ష్యంగా రాష్ట్రపతి గారు ఈ కీలక నిర్ణయాలను వెల్లడించారు. భవిష్యత్తులో పెన్షనర్లు ఎవరిపైనా ఆధారపడకుండా, తమ ఖర్చుల గురించి ఆందోళన చెందకుండా గౌరవప్రదంగా జీవించేలా ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఈ నిర్ణయాలన్నీ తక్షణమే అమల్లోకి వస్తున్నాయని, దీనివల్ల వృద్ధులు జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని రాష్ట్రపతి ఆశాభావం వ్యక్తం చేశారు. ముందుగా వైద్య రంగంలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తే, 60 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరికి ఇకపై ప్రభుత్వ వైద్య సేవలు మరింత సులభతరం కానున్నాయి. సాధారణంగా వయసు పెరిగే కొద్దీ మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు చుట్టుముడుతుంటాయి. వీటి పరీక్షల కోసం ప్రతి నెల వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని మీ ఇంటికి దగ్గరలో ఉన్న స్థానిక ఆరోగ్య కేంద్రాల నుంచి పెద్ద జిల్లా ఆసుపత్రుల వరకు అన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో సీనియర్ సిటిజన్స్కు పూర్తి ఉచితంగా ఆరోగ్య తనిఖీలు నిర్వహించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. మీరు ఎటువంటి ఫీజు చెల్లించకుండానే రక్త పరీక్షలు, స్కానింగ్లు మరియు ఇతర వైద్య పరీక్షలను చేయించుకోవచ్చు. గతంలో పెన్షనర్లు తమ పెన్షన్ డబ్బులో సగానికి పైగా మందులకే ఖర్చు చేసేవారు. కానీ ఇప్పుడు ఆ భారాన్ని ప్రభుత్వం తన భుజాన వేసుకుంది. అలాగే బ్యాంకింగ్ సేవల విషయంలో కూడా సీనియర్ సిటిజన్లకు అగ్రతాంబూలం దక్కనుంది. బ్యాంకుల వద్ద గంటల తరబడి క్యూలో నిలబడటం వృద్ధులకు శారీరకంగా చాలా శ్రమతో కూడుకున్న పని. అందుకే అన్ని బ్యాంకుల్లో వృద్ధుల కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని మరియు వారికి ప్రాధాన్యత ప్రాతిపదికన సేవలు అందించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే పెన్షన్ విత్డ్రా చేసుకోవడానికి పనుల కోసమైనా సరే సీనియర్ సిటిజన్లు వేచి చూడాల్సిన అవసరం లేకుండా త్వర త్వరగా పనులు పూర్తి చేసేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో పాటు కొన్ని సందర్భాల్లో బ్యాంకు అధికారులు వృద్ధులు ఇంటి వద్దకే వచ్చి సేవలు అందించే డోర్ స్టెప్ బ్యాంకింగ్ విధానాన్ని కూడా మరింత బలోపేతం చేయనున్నారు. ప్రభుత్వం మరో వినూత్నమైన ఆలోచనతో సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక గుర్తింపు కార్డులను జారీ చేస్తుంది. ఈ కార్డులు కేవలం ఒక ఐడెంటిటీ ప్రూఫ్ మాత్రమే కాకుండా ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల్లో అనేక రాయితీలను పొందేందుకు ఒక తాళం చెవిలా పనిచేస్తాయి. ఉదాహరణకు బస్సు ప్రయాణాల్లో, రైల్వే రిజర్వేషన్లలో మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదైనా పని ఉన్నప్పుడు ఈ కార్డు చూపించడం ద్వారా మీరు ప్రాధాన్యతను పొందవచ్చు. అలాగే వివిధ సంక్షేమ పథకాలను రద్దు చేసుకునేటప్పుడు ఈ కార్డు ద్వారా మీ వయస్సు ధృవీకరణ సులభతరం అవుతుంది. తద్వారా అవసరమైన డాక్యుమెంట్లు వేధింపులు తప్పుతాయి. ఇది వృద్ధులకు ఒక సామాజిక భద్రతను మరియు ఆత్మగౌరవాన్ని ప్రసాదిస్తుంది. రాష్ట్రపతి గారు తన ప్రసంగంలో ఒక ముఖ్యమైన గణాంకాన్ని కూడా వెల్లడించారు.
ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా దాదాపు 2.5 కోట్ల మంది వృద్ధులకు ప్రభుత్వం ఉచిత వైద్య సేవలను విజయవంతంగా అందించింది. ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్, వయా వందన వంటి పథకాల ద్వారా 70 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల వరకు ఉచిత బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. ఇది కేవలం ఒక ప్రారంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో ప్రతి అర్హత కలిగిన వృద్ధుడికి ఈ సేవలు అందేలా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ఆమె హామీ ఇచ్చారు. ఈ నిర్ణయాల వల్ల పెన్షనర్లు తమ విశ్రాంత జీవితాన్ని ఎంతో సంతోషంగా మరియు ఆరోగ్యంగా గడపడానికి అవకాశం ఏర్పడింది. రాష్ట్రపతి గారు అందించిన ఈ భారీ ఊరట పట్ల దేశవ్యాప్తంగా ఉన్న వృద్ధాశ్రమాలు మరియు పెన్షనర్ల సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. చట్టపరంగా మరియు సామాజికంగా వృద్ధులకు అండగా ఉండటమే ఒక నాగరిక సమాజం యొక్క లక్షణమని ఈ నిర్ణయాలు నిరూపిస్తున్నాయి.